నమాజ్ చదవడం వల్ల మనకు ఎలాంటి లాభాలు ఉంటాయో మీకు తెలుసా? మెడికల్ సైన్స్ రీసెర్చ్ చెప్పిన విషయాలు వింటే మీరు ఆశ్చర్యపోతారు. ముందుగా నమాజ్ ప్రారంభంలో తక్బీర్ కోసం చేతులు పైకి ఎత్తినప్పుడు ఇది మన భుజాల నరాలను యాక్టివ్ చేస్తుంది, శరీరానికి అలర్ట్ సిగ్నల్ ఇస్తుంది. అంటే మనం నిటారుగా నిలబడేలా తయారు చేస్తుంది మరియు మన శరీరాన్ని నిటారుగా నిలబడేలా చేస్తుంది. ఇది మన వెన్నెముకను నిటారుగా ఉంచుతుంది. తరువాత రుకు చేసేటప్పుడు మన తొడలు, మోకాళ్లపై తేలికపాటి ఒత్తిడి పడుతుంది. దీని వలన జాయింట్స్ బలంగా మారతాయి. అందులో మరో అద్భుతం ఏమిటంటే తిరిగి నిటారుగా నిలబడటం వల్ల వెన్నెముకకు విశ్రాంతిని ఇస్తుంది, శరీరానికి సౌకర్యాన్ని కలిగిస్తుంది. ఆ తర్వాత మనం చేసే సజ్దా, ఇది నమాజ్ లోనే అత్యంత శక్తివంతమైన భాగం. సజ్దాలో మన నుదురు నేలని తాకినప్పుడు మెదడుకు రక్త ప్రసరణ ఎక్కువగా జరుగుతుంది. దీని వలన జ్ఞాపక శక్తి పెరుగుతుంది, కంటి చూపు మెరుగవుతుంది, గుండె జబ్బులు దూరం అవుతాయి. తర్వాత అత్తహియాత్ లో మనం కూర్చునే భంగిమ వల్ల మన జీర్ణ వ్యవస్థ చురుకుగా మారుతుంది. చివరిగా నమాజ్ ముగిసినప్పుడు సలాం చెప్పే సమయంలో మెడను ఎడమ కుడిగా తిప్పడం వలన రక్త ప్రసరణ మెరుగవుతుంది, మెడ నొప్పులు, బిగుతును తగ్గిస్తుంది. ఇలాంటి నమాజ్ పరలోక ప్రయోజనాల కోసం మాత్రమే కాదు, ప్రాపంచికంగా కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ నమాజ్ను మీరు ప్రతిరోజు నిబద్ధతతో చదువుతున్నారా?